బ్రహ్మార్పణం. ఆత్మజ్ఞాని అదృష్టమే అదృష్టము. పవిత్రమైన నా స్వరూపంలో ఉన్నాను. ఆత్మ మాత్రమే ఉందని, రెండవది ఎప్పుడు ఎక్కడా లేదనే నిశ్చయ జ్ఞానం వల్ల లభించే శాంతి నాకు ఉంది. కర్తృత్వ భావం లేకుండా ఉన్నాను. నేను లాభం నష్టం మంచి చెడులు రాత్రి పగలును విసర్జించి నిజమైన సుఖంతో జీవిస్తున్నాను. నిద్ర వలన నష్టమని నామం చేసే రోజుల్లో ఉండేది. పదిహేను సంవత్సరములు కృషి చేయగా ఆత్మతత్వంలో హాయిగా ఉన్నాను, ఉంటాను. భావచలనం లేక శాంతస్థితుడనై ఉన్నాను. స్త్రీ పురుష స్వరూపాలు నా స్వరూపాలే. భ్రాంతిలో పడి జీవులు ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తుతున్నారు. బ్రహ్మార్పణం.